Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం PCOS లోనే ఇంకొక సబ్సెట్ గురించి మాట్లాడుకుంటున్నాం, which is nothing but P C O S and hair fall. So P C O S కి hair fall కి సంబంధం ఉందా? మన దగ్గరికి వచ్చే చాలా మంది క్లయింట్స్ hair fall తో కూడా సఫర్ అవుతున్నారు, PCOS తో ఉన్న వాళ్ళు. సో ఎందుకు వస్తుందండి అని చాలా మంది అడుగుతున్నారు. అండ్ ఆల్సో ఆన్లైన్ వాళ్ళు కూడా చాలా మంది మేము hair fall తో సఫర్ అవుతున్నామండి, ఎందుకు వస్తుంది అని అడుగుతున్నారు. అందుకని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఒకవేళ PCOS తో కనుక సఫర్ అవుతూ ఉంటే అసలు దీని వెనకాల పెథాలజీ ఏంటి, ఎందుకు PCOS లో hair fall అవుతుంది, అందరికీ hair fall అవుతుందా, hair fall ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా మనం ఈరోజు మాట్లాడుకుందామండి. So let's get into the topic. So what is hair fall? చాలా మంది రోజులో ఇట్లా ఇట్లా అనగానే కొంచెం ఒక రెండు మూడు స్ట్రాండ్స్ ఆఫ్ హెయిర్ లేదంటే ఒక పది స్ట్రాండ్స్ ఆఫ్ హెయిర్ రాగానే అమ్మ నాకు hair fall అయిపోతుంది అని అనుకుంటున్నారు. అలా కాదండి. hair fall డెఫినేషన్ అనేది ఒకటి ఉంటుంది. అండ్ నిజంగా hair fall ఉందా లేదా అనేది కూడా ఒక క్రైటీరియా ఉంటుంది అనమాట. మన హెయిర్ మొత్తం తీసుకుంటే, అంటే స్కాల్ప్ మీద ఉన్న జుట్టు అంతా తీసుకుంటే మనకి eighty percent seventy to eighty percent అనేది మనకి గ్రోయింగ్ స్టేజ్ లో ఉంటుంది. కొంతమందికి ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అనేది గ్రోయింగ్ స్టేజ్ లో ఉంటుంది. మిగతా ట్వంటీ పర్సెంట్ స్టాగ్నెంట్ స్టేజ్ లో ఉంటుంది. ఇంకొక ట్వంటీ పర్సెంట్ అనేది ఊడిపోయే షెడ్డింగ్ స్టేజ్ లో ఉంటుంది అనమాట. ఒకవేళ కనుక ఏదైతే షెడ్ అంటే ఏదైతే ఊడిపోతుందో ఆ hair fall పర్సంటేజ్ పెరిగే hair fall పర్సంటేజ్ కన్నా ఎక్కువ ఉంటే దాన్ని hair fall or hair loss అని అనొచ్చు. సో hair fall కి హెయిర్ లాస్ కి చాలా కారణాలు ఉన్నాయండి. చాలా మంది PCOS అనే కాదు, అబ్బాయిలు మన క్లినిక్ వచ్చినా లేదు అని అంటే వన్స్ థర్టీ ఫార్టీ హిట్ అయిన తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ ఫైబ్రాయిడ్స్ కి కానీ మిగతా వాటికి ఎప్పుడైనా వచ్చినప్పుడు కూడా hair fall అవుతుంది అనేది it's is a very common complaint. Hair fall ఉత్తి PCOS లోనే అవ్వదండి, చాలా చాలా డిఫరెంట్ డిసీజెస్ లో కూడా అవుతుంది. ఏంటేంటి, ఒకటి హెరిడిటరీ హెయిర్ లాస్, అంటే అమ్మకి కానీ నాన్నకి కానీ తాతలకి కానీ ముత్తాతలకి కానీ లేదంటే మీ ఫ్యామిలీ ట్రీలో ఎవరికైనా hair fall or hair loss issue ఉన్నా, తొందరగా గ్రేయింగ్ ఉన్నా మీకు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. మీరు దాన్ని స్ట్రెస్ తోని లైఫ్ స్టైల్ తోని ట్రిగర్ చేస్తే ఇంకా తొందర ఏజ్ లో అంటే చిన్న ఏజ్ లో వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. Next sudden weight loss. ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయిందండి. అంటే ఒక నెలలోనే పది కేజీలు లాస్ అయిపోయాం, ఫ్యాట్ ఫ్లష్ డైట్ చేసేసాము, సెవెన్ కేజీస్ లాస్ అయిపోయాము, ఎయిట్ కేజీస్ లాస్ అయిపోయాము, ఒక సిక్స్ మంత్స్ లో thirty to forty kgs loss అయిపోయాము అని. లాస్ అయినప్పుడు తెలీదండి, అది one year one and half year తర్వాత బాడీలో మైక్రో న్యూట్రియంట్స్ దెబ్బతిని, అంటే ఆ కంటెంట్ ఆఫ్ సెలీనియం కానీ జింక్ కానీ హెల్దీ ఫ్యాట్స్ కానీ కంప్లీట్ గా షట్ డౌన్ అయిపోయినప్పుడు ఆర్ కంప్లీట్ గా తక్కువ అయిపోయినప్పుడు hair fall విపరీతం అయిపోతుంది and you cannot stop it అనమాట. సివియర్ hair thinning అయిపోతుంది. సో సడన్ వెయిట్ లాస్ ఎప్పుడు అడ్వైజబుల్ కాదు. ఎప్పుడైనా weight loss according to government guidelines ఏంటి అని అంటే two point five to three kgs, two to three kgs per month హెల్దీగా వెయిట్ లాస్ అవ్వడం is something which is very advisable అండి, అది గుర్తుపెట్టుకోండి. హార్మోనల్ చేంజెస్ గుర్తుపెట్టుకోండి. సడన్ వెయిట్ లాస్ ఉన్న వాళ్ళలో హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ కూడా ఎక్కువ అవుతాయి. అండ్ నార్మల్ గా hormonal fluctuations like P C O D, P C O S ఉన్న వాళ్ళలో కూడా hair fall ఉండే ఛాన్స్ ఉంటుంది. థైరాయిడ్, హైపోథైరాయిడిజం కానీ హైపర్ థైరాయిడిజం కానీ హషిమోటోస్ థైరాయిడైటిస్ కానీ గ్రేవ్స్ డిసీజ్ కానీ లేదు అని అంటే ఆటో ఇమ్యూన్ థైరాయిడైటిస్ కానీ ఇట్లాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నా కూడా hair fall అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
ఆటోఇమ్యూన్ డిసీజెస్, మన బాడీ స్ట్రెస్ లో ఉన్నప్పుడు తనను తానే స్టార్ట్ హార్మింగ్ అండి. సో అలాంటి వాటిని ఆటోఇమ్యూన్ డిసీజెస్ అని అంటాము. ఇలాంటి కండిషన్స్ లో కూడా hair fall అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. Infections, especially post infections, especially post viral infections, Covid తర్వాత, డెంగ్యూ తర్వాత, చాలా మందికి టైఫాయిడ్ తర్వాత, కొన్ని బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ లో, వైరల్ ఇన్ఫెక్షన్స్ లో ఏమవుతుందంటే హై ఫీవర్ వచ్చి తగ్గిపోయిన తర్వాత వన్ ఆర్ టూ మంత్స్ తర్వాత సివియర్ హెయిర్ షెడ్డింగ్ అనేది జరుగుతుంది. ఓకేనా? సో ఇట్లాంటి కండిషన్స్ లో కూడా మనకి hair fall అనేది అక్యూట్ hair fall అని అంటాం, ఆర్ అక్యూట్ ఫీవర్ తర్వాత hair fall అని అంటాం, which is also very common అండి. అది నాకు ఫీవర్ తగ్గిపోయింది కదా ఇప్పుడు నాకు లేదు అని అనుకుంటారు. కొంతమంది వాళ్ళు వాడిన యాంటీబయాటిక్స్ కి కానీ లేకపోతే హై ఫీవర్ వచ్చి తగ్గినప్పుడు కూడా మనకి బాడీలో ఈ hair fall అనేది కామన్ గా కనిపిస్తుంది. ఇది కాకుండా క్యాన్సర్ కి ట్రీట్మెంట్స్ తీసుకుంటున్న వాళ్ళల్లో కామన్ గా hair fall అనేది కనిపిస్తుంది. అండ్ then కొన్ని సర్టన్ మెడికేషన్స్ లో కూడా మనకి hair fall అనేది యాజ్ సైడ్ ఎఫెక్ట్ లాగా కనిపిస్తుంది అనమాట. అండ్ then stress ఎక్కువ పడిన వాళ్ళలో, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళలో, మంచిగా డైట్ తీసుకొని వాళ్ళలో, ఏజ్ పెరుగుతున్న వాళ్ళలో, తర్వాత scalp conditions like psoriasis, eczema, dandruff ఇలాంటి స్కాల్ప్ కండిషన్స్ ఉన్న వాళ్ళలో అందరిలో కూడా hair fall అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో hair fall అనేది ఈ కాజ్ వల్లే అవుతుందని చెప్పలేము. ఒక్కొక్కసారి it can be more than three or four causes అండి. అంటే నాలుగైదు కాజెస్ కలిపి hair fall అవ్వచ్చు, ఒక్కొక్కసారి సింగిల్ కాజ్ వల్ల hair fall అవ్వచ్చు. సో మీరు కనుక hair fall తో సఫర్ అవుతుంటే ఈ వీడియో చూస్తున్నట్లయితే మీరు టిక్ చేసుకోండి ఏ hair fall వల్ల, ఏ విషయాల వల్ల నాకు hair fall అవుతుండొచ్చు అనేది, అండ్ దానికి తగిన మెజర్స్ తీసుకోవడం వల్ల hair fall అనేది చాలా మటుకు తగ్గించవచ్చు. So how is P C O S connected to hair fall అంటే PCOS లో hair fall ఎందుకు అవుతుంది, హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ ఉంటే బాడీ ఎందుకు రియాక్ట్ అవుతుంది, hair fall ఎందుకు అవుతుంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఎందుకంటే చాలా మంది మనకి అడిగారు ఎందుకు అవుతుందండి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని. సో సింపుల్ టర్మ్స్ లో ఈ రోజు మనం ఈ hair fall అనే ఇష్యూని ఎక్స్ప్లెయిన్ చేద్దామండి. సో ఇక్కడ మనకి hair thinning అనేది కనిపిస్తుంది కదండి. సో hair thinning అసలు ఎందుకు అవుతుంది, లేదంటే hair fall ఎందుకు అవుతుంది? PCOS లో ఉన్నప్పుడు మీకు కామన్ గా చెప్పినది ఏంటి అండి, PCOS అంటేనే పై కేటగిరీ అని చెప్పాం కదండి. పై అంటే ఏంటి, polycystic ovaries in U S G, I అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్, పిఐ ఈ అంటే excess androgen. Yes or not? So excess androgen అంటే ఎక్సెస్ టెస్టోస్టెరాన్ కానీ డిహెచ్ఈఏ లెవెల్స్ ఎక్కువగా ఉండడం కానీ ఫీమేల్స్ లో, ఓకేనా? సో ఇదేమవుతుంది అని అంటే ఈ ఎక్సెస్ ఆండ్రోజన్ అనేది మన హెయిర్ ఫాలికల్స్ ఉంటాయండి. సో హెయిర్ ఫాలికల్ ఇలా ఉంటుంది కదా, ఇక్కడ నుంచి మనకి హెయిర్ బల్బ్ దగ్గర నుంచి హెయిర్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ ఆండ్రోజన్ ఏం చేస్తుంది అంటే ఈ హెయిర్ ఫాలికల్స్ ని చిన్నగా చేసేస్తుంది, miniaturing of the hair falls. అంటే హెయిర్ గ్రో అవ్వడానికి ఈ హెయిర్ ఫాలికల్ ఏదైతే ఉందో, ఈ బల్బ్ ఏదైతే ఉందో అది చిన్నగా అయిపోతుంది ఎక్సెస్ ఆండ్రోజన్ ఉండడం వల్ల. సో చిన్నగా అయిపోవడం వల్ల ఏమవుతుంది అని అంటే హెయిర్ షెడ్డింగ్ ఎక్కువగా అయిపోతుంది అండ్ తిరిగి హెయిర్ అనేది గ్రో అవ్వదు.
అండ్ దాంతో పాటు not only excess androgen అండి, ఎక్సెస్ ఆండ్రోజన్ తో పాటు PCOS లో అదర్ కామన్ గా కనిపించే ఫీచర్ ఏంటంటే insulin resistant and hyper insulinemia. ఈ insulin resistance or hyper insulinemia ఏం చేస్తాయంటే ఈ ఆండ్రోజన్ లెవెల్ ట్రిగర్ చేస్తూ ఉంటాయి, అంటే ఎక్కువ చేస్తూ ఉంటాయి మన బాడీలో. సో ఆండ్రోజన్ లెవెల్ ఎక్కువైనప్పుడు ఏమవుతుంది, మనకి హెయిర్ ఫాలికల్స్ అనేవి మినియేచర్ గా అయిపోతాయి, అంటే చిన్నగా అయిపోతాయి. సో సరిగ్గా పెరగదు. సరిగ్గా పెరగకపోవడం వల్ల ఏమవుతుంది, హెయిర్ అనేది థిన్ అయిపోయి డ్రై అయిపోయి మూసుకుపోయి బాల్డ్నెస్ అనేది కనిపిస్తుంది. ఎస్పెషల్లీ PCOS లో ఉన్న వాళ్ళకి మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అనేది కనిపిస్తుంది. అంటే ఏంటి, సైడ్స్ నుంచి ఫ్రంట్ నుంచి మెల్లగా ఊడిపోతూ ఈ ఏరియా వర్టెక్స్ ఏరియాలో కూడా మనకి hair fall అనేది చాలా సివియర్ గా కనిపిస్తుంది. అబ్బాయిలకి ఎలా hair fall అయిపోతుందో అలాగా అమ్మాయిలకి PCOS లో hair fall అవుతుంది. నార్మల్ గా female pattern baldness, male pattern baldness అని రెండు రకాలైన బాల్డ్నెస్ ఉంటాయి. అదే అమ్మాయిలో వచ్చేది, అబ్బాయిలో వచ్చేది. అమ్మాయిలకి ఈ ఏరియాలో ఎక్కువగా హెయిర్ అనేది ఏమి ఊడదు, సైడ్స్ ఫ్రంట్ ఊడిపోతూ ఉంటది, ఓకేనా. బట్ PCOS లో ఉన్న వాళ్ళకి మిడ్ సెక్షన్ ఏరియాలో కూడా hair fall అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటది. సైడ్స్ అండ్ ఫ్రంట్ కూడా hair fall అయిపోతూ ఉంటది. అమ్మాయిలకి ఎక్కువగా సైడ్ పోతూ ఉంటది, కొంతమందికి ఫ్రంట్ పోతూ ఉంటది, depends upon the hereditary genes అనమాట. అబ్బాయిలకి అయితే ఈ ఫ్రంట్ లైన్ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటది అండ్ దాంతో పాటు ఇది డీపన్ అయిపోతుంది. ఇట్లాగా మీరు చూసుకున్నట్లయితే hair fall అన్నిట్లోనూ డీపన్ అయిపోతుంది. అమ్మాయిలకి అంత డీప్ గా ఉంటుంది. అండ్ ఈ ఏరియా బట్టతల అనేది కామన్ గా వస్తుంది. అదే అమ్మాయిలలో PCOS లో ఉన్న వాళ్ళలో మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అనేది కామన్ గా కనిపిస్తుంది. సో PCOS ఉన్న వాళ్ళలో అందుకని hair fall అవుతుంది. సో మీరు కనుక PCOS తో ఉండి ఓకే నాకు ప్రస్తుతానికి ఇప్పుడు hair fall లేదు కాబట్టి I think నేను మెడికేషన్ వాడాల్సిన అవసరం లేదు అని అనుకుంటున్నారేమో. హార్మోనల్ ఫ్లక్చుయేషన్ ఎప్పుడైనా బాడీలో షూట్ అవ్వచ్చు. ఎప్పుడు బాడీలో షూట్ అయినా అప్పుడు hair fall సడన్ గా ఆపడానికి అవ్వదు. hair fall ఆపడానికి it will take కొంచెం టైం అనేది పడుతుందండి. సో ఇప్పటి నుంచే మీరు కనుక PCOS మంచిగా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని మెడికేషన్ వాడుకుంటూ ఎక్సర్సైజ్, లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తే hair fall అనే ఇష్యూ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. వచ్చిన దాన్ని కూడా మెల్లమెల్లగా తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ మనం ఇప్పుడు hair fall యొక్క సిమ్టమ్స్, అంటే PCOS hair fall అయితే ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి అనేది చూద్దామండి. ఒకటి thinning and shedding of hair. Thinning అంటే హెయిర్ డయామీటర్ ఉంటుంది, అంటే థిక్నెస్ ఉంటుంది కదండి, వెడల్పు అని అంటాం కదా, అది తగ్గిపోతూ ఉంటుంది, సన్నగా అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్క హెయిర్ కూడా సన్నగా అయిపోయి ఊడిపోవడము, దాంతోపాటు రిసీడింగ్ హెయిర్ లైన్ అంటే ఈ ఫోర్ హెడ్ పెద్దగా అయిపోవడము, దాంతోపాటు స్కాల్ప్ విజిబిలిటీ అంటే ఇక్కడ నుంచి మనకి జుట్టు పలచబడిపోయి మనకి ఈ మాడు అంటారు కదా స్కాల్ప్ ని, అది కనిపించడము, దాంతోపాటు హెయిర్ అనేది డ్రైగా బ్రిటిల్ గా ఇట్లా స్ప్లిట్ ఎండ్స్ ఎక్కువ అయిపోవడము, తర్వాత కొంతమందికి డ్రై అయిపోతూ ఉంటది, కొంతమందికి కింద జుట్టు డ్రై అయిపోయి పైన హెయిర్ అంతా ఆయిలీగా ఫ్రిజ్జీగా ఉండడము, దురదలు పెట్టేయడము, డాండ్రఫ్ వచ్చేయడము, ఇవన్నీ సిమ్టమ్స్ వల్ల డిస్ట్రెస్ కలగడం అనేది ఉంటది అనమాట. సో ఇవన్నీ కూడా hair fall యొక్క సిమ్టమ్స్. మీరు కనుక మీ hair fall అవుతున్నట్లయితే కొంతమంది ఎలా ఉంటారంటే ఇంత అవుతుంది కదా, ఓకే ఇది హెయిర్ ఫాల్, ఇంత అయితే ఇది హెయిర్ ఫాల్ కాదు అని అనుకుంటాం. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే హెయిర్ రోజుకి వంద ఊడొచ్చు, నూట ఇరవై వరకు ఊడొచ్చు, more than that is hair fall అని అని చెప్పొచ్చు. సో మీరు ఏం చేస్తారు అని అంటే ఎప్పుడైతే హెయిర్ ఊడిపోయినట్టు అనిపిస్తుందో try counting it. Yes, count చేయడం చాలా ఇంపార్టెంట్. మీరు కనుక హెయిర్ ఫాల్ ఉందా లేదా అని తెలుసుకోవాలి అని అనుకుంటే కౌంట్ చేయడం is also very very important అండి. కౌంట్ చేసుకొని ఎంత కౌంట్ ఇంక్రీజ్ అవుతుందా, డిక్రీజ్ అవుతుందా, ఏం డెఫిషియన్సీస్ ఉన్నాయి, బ్లడ్ టెస్ట్లు చేపించుకొని దానికి తగిన మెడిసిన్స్ అనేవి వాడడం వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువ మందికి న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వల్లే అవుతుందండి. బయోటిన్ డెఫిషియన్సీ అని అనుకుంటాం కానీ బయోటిన్ డెఫిషియన్సీ యూజువల్ గా ఎగ్ తినే వాళ్ళలో తక్కువగా కనిపిస్తుంది. Selenium, zinc, iron, vitamin D deficiency and B twelve deficiency వల్ల కూడా హెయిర్ ఊడిపోతుంది. సో ఇలాంటి డెఫిషియన్సీ ఏమైనా ఉన్నా కూడా చూసుకుని దానికి తగిన ఫుడ్స్ తోటి సప్లిమెంట్ చేసుకోండి. Next coming to conventional form of treatment, అంటే అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో PCOS ఉన్న వాళ్ళకి ఇప్పుడు హెయిర్ ఫాల్ ఉంటే ఎలాంటి మెడికేషన్స్ ఇస్తారు. ఇది only P C O S related hair fall medication గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నామండి, ఓవరాల్ హెయిర్ ఫాల్ మెడికేషన్ గురించి మాట్లాడుకోవట్లేదు. మీరు కనుక PCOS తో సఫర్ అవుతున్నట్లయితే ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు PCOS గురించి ఒక గైనకాలజిస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. దాని తర్వాత స్కిన్ మీద యాక్నే, స్కిన్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల మీరు ఖచ్చితంగా మళ్ళీ ఒక డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. దాంతో పాటు హెయిర్ ఊడిపోతుంది కాబట్టి ట్రైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. ఓవరాల్ వెల్ బీయింగ్ కోసం మంచి న్యూట్రిషనిస్ట్ దగ్గరికి అండ్ స్ట్రెస్ రిలీవింగ్ కోసం యోగా ఇన్స్ట్రక్టర్ are gym దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. బట్ ఇవన్నీ చేసినా కూడా మంచి ఎఫెక్ట్ ఉందా అని అంటే there is no pin point cure అండి హెయిర్ ఫాల్ కి. సో ఈ conventional form of treatment or allopathic form of treatment ఏం చేస్తారంటే ఫస్ట్ PCOS ఉంది కాబట్టి ఓరల్ కాంట్రసెప్టివ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఓరల్ కాంట్రసెప్టివ్స్ వల్ల లావ్ అయిపోవడము, ఒక్కొక్కసారి స్కిన్ అనేది బ్లాక్ అయిపోవడం, కొంతమంది కొంతమంది సన్నగా అవుతారు, కొంత మాక్సిమం మెంబర్స్ లావ్ అవుతారు, యాక్నే వచ్చేస్తూ ఉంటది. అండ్ ప్రెగ్నెంట్ అవ్వాలనుకున్న వాళ్ళు తీసుకోలేరు because it is contraception. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేది కలుగుతాయి. అండ్ ఒక్కసారి ఆ ట్వంటీ వన్ డే పిల్లో ఎక్కడైనా బ్రేక్ వచ్చినా మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటాం, అంటే పీరియడ్ మధ్యలో కూడా బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. దాంతో పాటు మనకి యాంటీ ఆండ్రోజన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు? ఆండ్రోజన్ లెవెల్ ఎక్కువ అవడం వల్లే మనకి హెయిర్ ఫాల్ అవుతుంది కాబట్టి ఆండ్రోజన్స్ ని కంట్రోల్ చేయడానికి ఉంటుంది. ఓకే అంటే ఇది మంచిగానే ఉంది కదా, మరి దీంతో ఏంటి ప్రాబ్లం అని అంటే వన్స్ మీరు యాంటీ ఆండ్రోజన్స్ వాడడం మానేస్తే మళ్ళీ ఆండ్రోజన్ లెవెల్ అలాగే ఉంటుంది, మళ్ళీ hair thinning అనేది ఉంటుంది. దాంతో పాటు మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, ఆండ్రోజన్ లెవెల్ మన బాడీలో ఎందుకు పెరుగుతుంది? ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల పెరుగుతుంది. దాంతో పాటు దేని వల్ల పెరుగుతుంది? మనకి PCOS హార్మోనల్ డిస్రప్షన్ వల్ల పెరుగుతుంది. సో PCOS కి అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ మెడిసిన్ లో sustained or pin pointed cure అనేది లేదండి. So allopathic form of medication లో క్యూర్ లేదు అండ్ దాంతో పాటు సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ మీరు యాంటీ ఆండ్రోజన్ మెడికేషన్ వాడినంత సేపు హెయిర్ ఫాల్ కంట్రోల్లో ఉండి వన్స్ మీరు ఆపేసిన తర్వాత మళ్ళీ రివర్ట్ బ్యాక్ అయిపోతుంది కాబట్టి ఇది పాజిటివ్ వేలో మనం దీని ఫీడ్బ్యాక్ are prognosis అనేది మనం చెప్పలేం.
దాంతోపాటు మనకి కంపల్సరీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నప్పుడు టైప్ టూ డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మెట్ఫార్మిన్, తర్వాత స్కాల్ప్ మీద కొత్త హెయిర్ రావడానికి మినాక్సిడిల్ అనేది కూడా రాయడం జరుగుతుంది. Minoxidil two percent five percent కూడా ఇస్తారు. బట్ వాడినంతసేపు బాగుంటుంది. వన్స్ స్టాప్ యూజింగ్ మినాక్సిడిల్, ఏదైతే కొత్త హెయిర్ వచ్చిందో అది మళ్ళీ on a longer period of run అది మెల్లగా ఊడిపోవడం జరుగుతుంది అనమాట. సో ఏదైతే కొత్త కొత్త చిన్న చిన్న హెయిర్ అనేది డెవలప్ అవుతుందో ఊడిపోతుంది. ఎందుకు ఊడిపోతుందండి? ఎందుకంటే యాంటీ ఆండ్రోజన్ లెవెల్ మెడిసిన్ మనం వాడడం ఆపేసాం అనుకోండి, ఖచ్చితంగా ఆండ్రోజన్ స్పైక్ అయిపోతుంది, కొత్త జుట్టు ఊడిపోతుంది, ఉన్న ఏదైతే hair fall ఉందో అది కంటిన్యూ కూడా అవుతుందండి. సో మనకి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచిగా క్యూర్ ఇచ్చి PCOS ని ట్రీట్ చేసే ఒక మెడిసిన్ కావాలి, టైప్ ఆఫ్ మెడిసిన్ కావాలి, which is nothing but homeopathic form of medication అండి. ఇక్కడ PCOS కి మనం మంచిగా హార్మోన్స్ ని మెయింటైన్ చేయడానికి మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ PCOS ఒక ఫ్యామిలీలో ముగ్గురు PCOS ఉన్నా కూడా అందరికీ ఒకటే టైప్ ఆఫ్ మెడికేషన్ ఇవ్వడం జరగదు. మీ రియాక్షన్ ఏంటి, మీ స్ట్రెస్ లెవెల్ ఏంటి, ఫినాన్షియల్ స్ట్రెస్సా, లాస్ ఆఫ్ లవ్డ్ వన్సా, లేకపోతే you know breakup స్ట్రెస్సా, లేదంటే స్టడీ స్ట్రెస్సా, అట్లా స్ట్రెస్ ని కూడా మనం డిఫరెన్షియేట్ చేయడం జరుగుతుంది. And what is the reaction to the stress, stress కి ఎలా రియాక్ట్ అవుతున్నారు, బాడీ ఎలా రెస్పాండ్ అవుతుంది, దాంట్లో ఐజీ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, లిపిడ్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, హార్మోన్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, ఎట్లాంటి స్ట్రెస్ వల్ల మీరు ఇట్లాకి వచ్చారు, దాని తర్వాత ఫిజికల్ సిమ్టమ్స్ తీసుకోవడం, హోలిస్టిక్ గా మిమ్మల్ని స్టడీ చేయడం జరుగుతుంది. సో వన్స్ స్టడీ చేసిన తర్వాత మెడిసిన్, కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అంటే మీకోసం స్పెసిఫిక్ గా tailor made and custom made medicine అనమాట. సో ఈ మెడిసిన్ ఏం చేస్తుంది అంటే మంచిగా టైమ్లీ ఫ్యాషన్ లో మీరు కనుక వాడినట్లయితే మీ హార్మోన్ లెవెల్స్ ఫ్లక్చువేట్ అవ్వకుండా చూస్తుంది, మీ పీరియడ్ ని రెగ్యులర్ చేస్తుంది, hair fall ని మెల్లగా తగ్గిస్తుంది. అండ్ దాంతో పాటు రికరెన్సీ అంటే మళ్ళీ ఆపేస్తే రికరెన్సీ రేట్ అనేది కంపేర్ టు అలోపతి హోమియోపతిలో చాలా తక్కువ ఉంటుంది. హోమియోపతి ఇంత కాలం వరకు మీరు వాడాల్సి ఉంటుంది అని చెప్పినప్పుడు అంతవరకు వాడి తర్వాత వన్స్ క్యూర్ వచ్చిన తర్వాత మళ్ళీ రికర్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువగా ఉంటుందండి. సో ఉత్తి హోమియోపతితో తగ్గిపోతుందా, లేకపోతే ఉత్తి అలోపతితో తగ్గిపోతుందా, ఉత్తి ఆయుర్వేదంతో తగ్గిపోతుందా, ఉత్తి యునానితో తగ్గిపోతుందా? లేదండి. న్యూట్రిషన్ కూడా is very very important. మంచిగా ఫుడ్ తినడము, ఎక్సర్సైజ్ చేయడము, మెడిసిన్ వాడడం, ఈ ట్రయో అంటే ఈ మూడు చేస్తేనే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అన్నిట్లో కల్లా హోమియోపతిలో బెస్ట్ ఆఫర్ ఉంది కాబట్టి మీరు కనుక P C O S or hair fall or any other female reproductive organ diseases తో కనుక సఫర్ అవుతున్నట్లయితే ట్రై చూసింగ్ హోమియోపతి అండి. మీరు కనుక female reproductive organ diseases suffer అవుతున్నట్లయితే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు offline or in person consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉన్నారు అని అనుకుంటే ఆన్లైన్ లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఆన్లైన్ లో కూడా audio consultation option or video consultation option ద్వారా మీరు డాక్టర్ కన్సల్టేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కండి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days. Apart from that globally మీరు ఎక్కడున్నా కూడా four to eight business days అనేది మన మెడిసిన్ మీకు రీచ్ అయ్యే టైం పీరియడ్ అండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా Call చేసి కానీ, WhatsApp చేసి కానీ, మెసేజ్ చేసి కానీ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ suffer అవుతున్నట్లయితే, ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. సో హోమియోపతిలోనే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒక్కసారి మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ ఆన్ గా పాటిస్తాం. ఫస్ట్ వన్ వచ్చేసి మన దగ్గర already female reproductive organ diseases suffer అవుతున్న వాళ్ళు, అంటే ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, దాని తర్వాత P C O D, P C O S, bulky uterus, fibroids, ఇలాంటి కండిషన్స్ మనకి మంచి అంటే హై సక్సెస్ రేట్ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు క్లియర్ గా మీ ప్రోగ్నోసిస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. And personal care. Personal care అంటే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, లేదు అని అంటే ఎట్లాంటి క్వశ్చన్స్ are భయాలు ఉన్నా అవన్నిటిని కూడా మేము మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది అనమాట. If you want choose cure, if you want choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.